హలో అందరికీ, ఇవాళ పక్క పల్లెటూరు స్టైల్లో గోంగూర రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కాక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, సరిపోను ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే మూకుడులో నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు. నువ్వులు చిన్న మంట పైన వేయించుకోవాలి, లేకపోతే నువ్వులు తొందరగా మాడిపోతాయి. ఇవి చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని మగ్గించుకోవాలి. ఇలా గోంగూర మగ్గాక హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందాక మనం వేయించుకున్న నువ్వులు, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి బరకగా పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. వేసుకొని బరకగా పట్టుకోవాలి. ఉల్లిగడ్డ పంటికి తగిలే విధంగా ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాత నూనె వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడాలి. జీలకర్ర, ఆవాలు చిటపటలాడాక దంచిన వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పోపులోకి ఎండుమిర్చి రెండో మూడో వేసుకొని వేయించుకున్నాక బరకగా పట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని పోపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పోపులో మరీ ఉడికించాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత ఈ పచ్చడిని తీసి వేరే బౌల్లోకి తీసుకొని అందులో ఉల్లిగడ్డ పెద్దగా కట్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ కలుపుకోవడం వల్ల అన్నం తింటుంటే పంటికి తగులుతూ ఉంటుంది ఉల్లిగడ్డ, చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ పచ్చడి ఉడుకుడుకు అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా పల్లెటూరి స్టైల్లో Gongura Pachadi తయారైపోయింది.